కొద్ది రోజులు హడావిడి చేసి ఊరుకోవడం కాకుండా ఎవరైనా ఆక్రమణలకు పాల్పడాలంటే భయపడేలా చేస్తామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ అన్నారు. కొంతమంది అక్రమ నిర్మాణాలకు అధికారిక అనుమతుల ముసుగు తొడుగుతున్నారని తెలిపిన రంగనాథ్ కోర్టుకు వెళ్లి స్టే తెచ్చుకునే లోపే వాటిని నేలమట్టం చేస్తామని హెచ్చరించారు. ఎఫ్టీఎల్లోని ప్రతి అపార్ట్మెంట్ కూల్చాలనేది తమ ఉద్దేశం కాదన్నారు. వాణిజ్య కార్యకలాపాలు నిర్వహిస్తున్న నిర్మాణాలను మాత్రమే నేలమట్టం చేస్తున్నామని Hyderabad west zone builder association సమావేశంలో రంగనాథ్ తెలిపారు.
హైదరాబాద్లో అక్రమ నిర్మాణదారుల పాలిట సింహస్వప్నంగా మారిన హైడ్రా మరింత కఠినంగా వ్యవహరించబోతోందని కమిషనర్ రంగనాథ్ తెలిపారు. హైదరాబాద్లో వెస్ట్ జోన్ బిల్డర్స్ అసోసియేషన్ నిర్వహించిన సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన రంగనాథ్ భూముల ధరలు పెరిగినందువల్లే ఆక్రమణలు జరుగుతున్నాయని వెల్లడించారు. నిజాయితీ కలిగిన బిల్డర్లను హైడ్రా ఇబ్బంది పెట్టదన్న కమిషనర్ ఎవరైనా అధికారులు బిల్డర్లను వేధిస్తే తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు. కొంతమంది పెద్ద బిల్డర్లు భవన నిర్మాణ వ్యర్థాలతో చెరువుల్ని పూడ్చేస్తున్నారని, వాటిని క్రమంగా చదును చేసి ఆక్రమించుకుంటున్నారని వెల్లడించారు. ఫలితంగా చెరువులు, నాలాలు కుచించుకుపోయి వరద నీరు నగరాన్ని ముంచెత్తుతున్నట్లు వివరించారు.
నిజం అయితే మటుకు చెరువులు అనేది మొత్తం కూడా ఎంక్రోచ్ అవుతూ ఉన్నాయి. ఈ పేస్ ఆఫ్ ఎంక్రో ఆ పేస్ ఆఫ్ ఎంక్రోచ్మెంట్ మనం కనుక ఇప్పుడు ఆపకపోతే ఇంకొక బహుశా ఐదు నుంచి పదేళ్ల లోపల చెరువులు అనేవి పూర్తిగా మాయమైపోతాయి. హైదరాబాద్ మ్యాప్ మీద మనం చెరువులు అనేది మనకు ఉండవు. ఎక్కడన్నా నాలాన్ని మనం బ్లాక్ చేయాలంటే కనుక రేపు భయపడాలి. రోడ్డుని ఎవడన్నా కనుక బ్లాక్ చేసి ఏదైనా చేయాలంటే భయపడాలి. ఆర్ ఎక్కడైనా ఒకటి ఎంక్రోచ్ చేసి కట్టాలంటే భయపడాలి. ఇది మెల్లిగా ఈ ప్రాసెస్ జరుగుతుంటుంది. గ్రాడ్యువల్గా ఇదంతా కూడా మనకి ఒక టెన్ ఇయర్స్లో ఒక system of you know city, ఒక బెటర్ సిటీగా మనం ఆవిష్కరించుకోవడానికి, బెటర్ సిటీగా కనపడటానికి కూడా మనకి ఉంటుందన్నమాట.
ఎఫ్టీఎల్, బఫర్ జోన్ అనే అంశాలు ఇప్పటివి కావని, ఎప్పట్నుంచో ఉన్నవేనని రంగనాథ్ అన్నారు. ఎఫ్టీఎల్ పరిధిలో పట్టా భూములుంటే వ్యవసాయం చేసుకోవాలే తప్ప నిర్మాణాలు చేపట్టకూడదని వివరించారు. పట్టా పేరుతో వాణిజ్య కార్యకలాపాలు కొనసాగిస్తే మాత్రం కూల్చివేతలు తప్పవంటూ ఇటీవల ఎన్ కన్వెన్షన్ ఘటనను ఉదహరించారు. ఎఫ్టీఎల్, బఫర్ జోన్లపైన ప్రజలు అవగాహన తెచ్చుకుంటున్నారన్న హైడ్రా కమిషనర్ వాటి పరిధిలోని భూముల్ని కొనుగోలు చేయకుండా అప్రమత్తమవుతారని తెలిపారు.
అన్నింటినీ ఇప్పుడు ఎఫ్టీఎల్లో వచ్చిన ప్రతి అపార్ట్మెంట్ని కూల్చాలి అనేది మాకు మాత్రం కాదు కాదు అలా కాదు. ఆల్రెడీ ఎప్పుడో పాత ఉంటాయి కనుక దాని జోలికి వెళ్ళాం అన్నమాట, వెళ్ళాం. ఏదైనా కమర్షియల్ అంటే ఎస్టాబ్లిష్మెంట్ అతనికి ఇది ఉన్నప్పుడు డెఫినెట్గా దాన్ని దానికి వెళ్ళటం అంటే ఎంతో కొంత రిట్రీవ్ చేయడానికి ట్రై చేస్తాం. ఇప్పుడు మూసీ నది ఉంది, మూసీ నది మీద మనం చూస్తే కనుక ఇప్పుడు మూసీ దీని ప్రాజెక్ట్ చేస్తున్నారు, ఇది మూసీ రివర్ ఫ్రంట్ దాని మీద చేస్తున్నప్పుడు సర్వే చేస్తే దాదాపు మనకి వేల కొద్ది మనకి అవన్నీ కూడా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళందరికీ ఇప్పుడు ఏం చేయాల్సి వస్తుంది, ప్రతి వాడికి కూడా కంపన్సేషన్ పే చేయాల్సి వస్తుంది. అప్పుడే కనుక చెక్ చేసి ఉంటే కనుక ఇన్ని వేల కోట్లు మనకు కంపన్సేషన్ ఉండలేకపోతుండే కదా. గవర్నమెంట్ ఎక్స్చెకర్కి ఇంత ఇది అయిపోతుంది, అది ఇంకెక్కడ మనం ఇన్వెస్ట్ చేసేవాళ్ళం. అంటే ఇది మన ఒక క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఒక సిస్టమేటిక్ గా చేయడానికి ఇప్పుడైనా మనం మొదలెడతాం. అంటే నేను ఇప్పుడు మొదలెడితే కనుక వెంటనే అవుతుందా అనేది నేను అన్ను. ఇప్పుడు స్టార్ట్ చేసిన దానికి ఇన్నాళ్ళు జరిగిన దానికి బహుశా ఇంకో ఐదేళ్ళు పట్టవచ్చు, పదేళ్ళు పట్టవచ్చు.
ఎఫ్టీఎల్ పరిధిలోని అక్రమ నిర్మాణాలు కూల్చేందుకు నోటీసులు అవసరం లేదని పలు సందర్భాల్లో కోర్టులు చెప్పాయన్న రంగనాథ్ అందుకు చట్టాలు సైతం ఉన్నాయన్నారు. కొంతమంది పలుకుబడి ఉపయోగించి అనుమతుల ముసుగు తొడిగిన అక్రమ నిర్మాణాల్ని సైతం వదిలిపెట్టబోమని హెచ్చరించారు. కూల్చివేతలకు వెళ్లే ముందు ఆయా నిర్మాణాలకు సంబంధించి లోతైన అధ్యయనం, పక్కా ప్రణాళికతోనే అడుగు ముందుకు వేస్తున్నట్లు రంగనాథ్ స్పష్టం చేశారు.
ఇప్పుడు బిల్డింగ్ అది it has to be raise to the ground. ఇప్పుడు బిల్డింగ్ కూలగొడితే కనుక అది కూలగొట్టడమే అనమాట. కింద మొత్తం నేలమట్టం అవుతుంది. నేలమట్టం అవుతుంది. కోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకునే టైం కూడా ఏమో రెండు మూడు గంటల్లో అది అయిపోయింది బిల్డింగ్. సో అట్లాంటి మిషనరీ వాడుతున్నాం. సో మీరు అంతా మాకు వెళ్ళి స్టేలు తెచ్చుకుంటాం, లేకపోతే ఇంకెవరు అడ్వకేట్లు మంచి వాళ్ళని పెట్టుకొని మేము చేస్తామంటే అవన్నీ ఇవన్నీ జరిగినాయి. చరిత్ర అంతా ఇదే చెప్తుంది కదా. మేము ఇవన్నీ ముందే చూస్తాం. ఏం చేస్తే అవతలోడు ఏ స్టెప్పులు వేస్తాడని దాన్ని బట్టి ప్లాన్ చేస్తాం. అవతలోడు ఎంత తెలివిగా ఉంటాడో, అతనికి ఎంత బలమైన లీగల్ సెటప్ ఉండొచ్చు, ఎవరు ఉంటారు, ఇవన్నీ కూడా ముందే ప్లాన్ అవుతాయి. ఇవన్నీ ఏమి ఊరికి వెళ్ళి ఏదో ఒక పూట వెళ్ళి ఏదో డిమాలిష్ చేసేది అట్లాగే ఉండదు. వెనకాల చాలా చర్చ జరుగుతుంది, చాలా హోంవర్క్ చేస్తాం. హోంవర్క్ చేసిన తర్వాత దాని మీద ఖచ్చితంగా యాక్షన్ చేస్తాం.
రెండు మూడు నెలలు హడావిడి చేసి మాయమైపోవడం కాకుండా పదేళ్లలో నగర రూపురేఖలు మారేలా పనిచేస్తున్నట్లు హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలిపారు. ప్రస్తుతం హైడ్రా పరిధి ఓఆర్ఆర్ వరకే ఉన్నప్పటికీ భవిష్యత్తులో మరిన్ని ప్రాంతాలకు విస్తరిస్తుందన్నారు. అలాగే హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీలపైన హైడ్రా నిఘా ఉంటుందని, అక్రమ అనుమతులు ఇచ్చే అధికారులపై విజిలెన్స్ విచారణ చేస్తుందని రంగనాథ్ తెలిపారు.